అసలు రోమా సామ్రాజ్యం యొక్క శిక్షలంటేనే చాలా భయంకరం. రోమా సామ్రాజ్యంలో పరిపాలనలో ఉండేటువంటి శిక్షలు ఒక శిక్ష చెప్తున్నా. నేను బ్రతుకుండగానే చర్మాన్ని ఒలిచేస్తారు. జస్ట్ మనకి ఏదైనా చిన్న తొప్పరలు ఇస్తే ఎంత బాధ వచ్చేస్తుందో మనకి. కొరడాలు చాలా రకాలైనటువంటి కొరడాలు ఉన్నాయి. వాటన్నిటితో క్రీస్తు యొక్క శరీరాన్ని ఏం చేశారు తెలుసా? నలిపేశారండి. శిలువ శ్రమ అంటే ఎలాగుంటుందో తెలుసా? ఇంకా బ్రతికినా చావును కల్లారా చూస్తారు. ఒకసారి ఆలోచన చేయండి. నలభై దినాల నుంచి ఉపవాసమా? నలభై దినాల నుంచి కడుపును కట్టుకుని ఉన్నాడా? అంత బలహీనముగా ఉన్నటువంటి ఆ శరీరాన్ని ఒక్కసారిగా వీధుల్లో నడిపారటండి. మనం మెల్ల గొలిసేసి అలా రా ఇలా రా అని చెప్పి విసురుతాం. క్రీస్తును అలాగే విసిరారండి. రాత్రికి రాత్రి ఎన్ని దిక్కులకు తిప్పారో. జన సమూహము చూస్తూ ఉన్నప్పుడు, గొప్ప వేదనకరమైనటువంటి ఆ పరిస్థితి కల్లారా చూస్తూ ఉన్నప్పుడు, తలపై శిరస్సుపై ముళ్ళ కిరీటం పెట్టిన తర్వాత శిరస్సులోంచి రక్తము దారలుగా కారిందట. లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను ఆయన తండ్రి ఎదుట ఎదిగాడు. సున్నితమైనటువంటి దేహముపై ఏం చేశారు తెలుసా? ఒక రైతు భూమిని దున్నడానికి నాగలి వాడతాడే, ఆ నాగలిని ఉపయోగించినట్టుగా శరీరాన్ని దున్నేశారండి. దున్నేశారు. దున్నినప్పుడు ఎలాగవుతుందో తెలుసా? శరీరము పాయలైపోయిందటండి, పాయలైపోయింది. శరీర ఆకారములో ఆయన ఆకారం లేదు, ఆయన చూడనొల్లని వాడిగైపోయాడు. సొగసైనను స్వరూపము లేదు. క్రూరులండి, మీరు జీవాధిపతిని చంపేశారయ్యా, చంపేశారు. మీ చేతులారా మీరే చంపేశారు. శాస్త్రులు, పరిసయ్యులు, ఆనాటి కాలంలో ఉన్నటువంటి క్రీస్తు విరోధులు అందరూ కూడా ఏకమైపోయాం, యేసు ప్రభుని చంపేశారు. కృతజ్ఞత భావం ఏది మనలో? కృతజ్ఞత భావం ఏది? ఒక సైనికుడు రక్తపు బొట్టు కారిస్తేనే దావీదు గారు అంత కృతజ్ఞత భావాన్ని కనుపరిస్తే, మరి మన కళ్ళ ముందు శరీరం అంతా దున్నబడింది, మనకెంత కృతజ్ఞత భావం ఉండాలి? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. మన ప్రభు అయినటువంటి క్రీస్తు మన కొరకు ప్రాణాన్ని అర్పించాడు. ఒకవేళ ఆయన మనల్ని పట్టించుకోకపోతే మనం ఎప్పుడో చనిపోదు, మనం ఎప్పుడో చనిపోదు. అందుగురించి ఆ మాట నేను జ్ఞాపకం చేస్తాను. మనం అపరాధముల చేతను, మనము మన పాపముల చేతను చచ్చిన వారే ఉండక బ్రతికించాడు. ఆయన అక్కడ చనిపోకపోతే మనకు బ్రతుకు లేదు.